ఆరు నెలల్లో క్యాన్సర్తో చనిపోయే ముందు ఆరు సంవత్సరాల అబ్బాయి తల్లిదండ్రుల గురించి ఎంత ఆలోచించాడో తెలుసుకుందాం. నేను ఆరు నెలల కన్నా ఎక్కువ బ్రతకను డాక్టర్. నాకు ఉన్న వ్యాధి లక్షణాలను నేను గూగుల్ చేసి తెలుసుకున్నాను. నా గురించి మా అమ్మా నాన్నలకు చెప్పకండి ప్లీజ్. తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. ఎందుకంటే నేనంటే వాళ్ళకు చాలా ఇష్టం. నేను చనిపోయే వరకు వాళ్ళను సంతోషంగా చూడాలనుకుంటున్నాను అని ఆ ఆరు ఏళ్ల బాలుడు డాక్టర్కి చెప్పడంతో ఆ మాటలు విన్న డాక్టర్ ఆ బాబు వయసుకు మించిన ఆలోచన చూసి ఆశ్చర్యపోయాడు. నోట మాట రాలేదు. బాధతో కన్నీటి బొట్టు రాలడం తప్ప. తల్లిదండ్రులకు ఆ బాబుకు క్యాన్సర్ అని ముందే తెలుసు. వాళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకువచ్చినప్పుడు డాక్టర్తో ఇలా అన్నారు, మా బాబు బయట కూర్చున్నాడు, అతనికి క్యాన్సర్ ఉంది, దయచేసి తనకి క్యాన్సర్ ఉందని చెప్పకండి, కానీ ట్రీట్మెంట్ గురించి మాత్రమే తనకి చెప్పండి అంటారు. తర్వాత ఆ బాబుని వీల్ చైర్లో డాక్టర్ వద్దకు తీసుకొస్తారు. డాక్టర్తో మాట్లాడిన తర్వాత వెళ్ళేటప్పుడు ఆ బాలుడు తల్లిదండ్రులను ఒక్కసారి నన్ను డాక్టర్తో పర్సనల్గా మాట్లాడనివ్వండి అని కోరతాడు. డాక్టర్తో పర్సనల్గా మాట్లాడినప్పుడే తన విషయం గురించి చెబుతాడు. తర్వాత తల్లిదండ్రులు వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామా చేసి ఆ మిగిలిన కాలాన్ని పూర్తిగా బాబుతోనే గడిపారు. ఆ బాబుకు ఇష్టమైన వంటలు చేసి పెట్టి, ఆ బాబుకి డిస్నీల్యాండ్ అంటే చాలా ఇష్టం, అందుకని యుఎస్లో ఉన్న డిస్నీల్యాండ్కి విజిట్ చేసి ఆ బాబు చివరి కోరిక తీర్చారు. బాబు చనిపోయిన తర్వాత డాక్టర్ని కలిసి ఆ చివరి క్షణాల్లో బాబుతో గడిపినదంతా డాక్టర్కి చెప్పి thanks చెప్పారు. ఇది హైదరాబాద్లో జరిగిన ఒక యథార్థ గాథ. ఆ బాబు ఆత్మ శాంతించాలని ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి.